కురుమూర్తి స్వామిని దర్శించుకున్న మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి. ఉమ్మడి పాలమూరు జిల్లా చిన్నచింతకుంట మండలం అమ్మపూరు సమీపంలో దేవతాద్రి గుట్టపై కాంచన గుహలో వెలిసిన స్వయంభూ శ్రీ కురుమూర్తి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి టీఆర్ఎస్ నేతలతో కలిసి కురుమూర్తి స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శనం చేసుకున్నారు. ఆలయ అర్చకులు మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డికి స్వామివారి ఆశీర్వాదం అందించడంతో పాటు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భారత రాష్ట్ర సమితి మక్తల్ సీనియర్ నాయకులు కొత్త శ్రీనివాస్ గుప్తా, మాజీ market committee chairman Narasimhagoud, Atmakur మండల పార్టీ అధ్యక్షులు రవికుమార్ యాదవ్, మాగనూరు మండల పార్టీ అధ్యక్షులు ఎల్లారెడ్డి, నాయకులు కురువ మల్లేష్, మండ్ల రామకృష్ణ, ఆంజనేయులు, రియాజ్ అలీ, ఈశ్వర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం పుణ్యానాం భక్తానాం.
అరనా రవేనా.